పంజం అయితే ఇట్లా తీయాలి. ఈ రెండు ఏళ్ళు పెట్టాలి. ఇగో ఇట్లా పెట్టాలి. ఏళ్ళ దగ్గర ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి ఇట్లా తీయాలి. తీత్తవానబ్బా తీత్తవానబ్బా అంటే ఏ తీత గదెంత అంటారు చూడు. ఇది వెయ్యాలి. ఈ ఏళ్ళు గట్టిగా పట్టుకోవాలి. ఇగో ఇది తీయాలి ఫస్ట్. ఇగో ఇది, ఇగో ఇది రాదు రాదు రాదు. ఏ నేను తీత చూడు అని వేసినామంటది కదా.
ఉమ్,
వేసినామని ఏం చేస్తుంది, మళ్ళీ ఇట్లా పెడుతుంది. ఇట్లా పెట్టి ఏం చేయాలి, ఇట్లా గుంజాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను తీత చూడు అనాలి, ఇట్లా చేయాలి.
ఉమ్,
ఇక తీతన చూడు, ఏమన్నా సందు ఉన్నదా మరి సందు ఏడలేదు. ఏలు చూడు బాగా. ఇగో
ఉమ్,
ఇగో
ఉమ్,
ఇట్లా తీయాలి.
ఉహు.
గట్లే ఏదో దారం ఆట ఆడేది. ఏ ఆట వేరే అని ఏం పెట్టినాము, ఒక పంజం అని పెట్టుకున్నాం అంతే. ఓడుకుంటాము ఒక ఆట, నువ్వు గెలుతావా నేను గెలుతావా అని పెట్టినాం గంతే.
మరి దీనికి ఏమేమి పెట్టుకున్నా పైసలు ఎంత?
ఏది
దీనికి పందానికి?
పంజానికి అప్పుడు పైసలు ఎక్కడి, ఏదన్నా తినుడు తాగుడు తినుడు, నీకు పోసుడు నాకు పోసుడు, పలహారం తెచ్చుకునుడు, ఒక్క పైస ఇస్తే అది కొనుక్క తినుడు ఉరుకుడు.
మరి ఏం పైసలు అవి ఎంత?
అది బుడ్డ పైసే చిన్నప్పుడు
బుడ్డ పైసా? ఆ.
కట్టెలే పోదాం, ఆడ ఆడుకుందాం. ఒక గుడ్డ పై కొంచెం కానీ కట్టెలు కట్టుకోవడం, కంది కట్టెలు ఇటో వరుస ఇటో వరుస మూడు కట్టెలు కట్టేది. ఏ ఈ ఆట ఆడదాం పట్టు ఎండ కొడుతుందని ఆయనతో సిదిరి నేను ఎందుకో ఇట్లా వేసిన. ఇక మా అయ్య వేసిండు ఇది.
ఉమ్, ఉమ్,
మా అయ్య అయితే ఏడ్చిన నేను.
ఉమ్,
మా అవ్వ ఎంటికలు ఊదిచ్చి జడ వేసింది. అయితే ఏడుస్తా అంటే బిడ్డ ఇగో ఎత్తన సూర్ర సూర్ర అన్నది వేసిండు. ఎత్తే నాకు చూపిస్తే ఇల్లు పెట్టు ఇల్లు పెట్టు అన్నాడు. అలా పెట్టిన ఏడవదే ఇక ఊకున్నా.
ఉమ్,
ఊకుంటే ఈ రెండు నేర్పిండు మా అయ్యే, ఎవరు నేర్పలే.
ఉమ్.
ఇక నేను పొరగాళ్ళకు కట్టెల కాడ చేసుడు పెట్టిన. ఏడ కూర్చుంటే కానీ ఏడ కూర్చుంటే కానీ చేసిన ఇక తీటది వస్తుంది వస్తుంది అంటే ఇక ఆఖరికి వాళ్ళకు కూడా వచ్చింది.
నేర్పించినావా వాళ్ళందరికీ?
నేర్పించిన ఇక ముగ్గురికి నేర్పించిన.
ఆ. మీ దోస్తుల పేరు ఏం పేర్లు?
ఒకళ్ళ పేరు వరవ్వ, ఒకళ్ళ పేరు సూరవ్వ.
ఆ, ఆ,
మా వాళ్ళే, మా అక్క బిడ్డలు, సొంత మా అక్క బిడ్డలే.
ఆహా,
నేర్పించిన.
ఆ.
ఇక అది చేసుకుంటలేరా వాళ్ళు.
వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయా? వాళ్ళ అత్తగా వాళ్ళే ఫస్ట్ అనే?
అయ్యరు పిల్లలు అయ్యారు. ఒక్కళ్ళు కట్టుకూరు, ఒక్కళ్ళు నంగునూరు.
ఆహా.
సొంత వాళ్ళ తాత మా అయ్య అన్నదమ్ములు, మా మల్లయ్య వాళ్ళే, మా ఈయన వాళ్ళే.
ఆ.
అట్లా అన్నదమ్ముల పిల్లలము.
ఉమ్,
అన్నదమ్ముల పిల్లలు అంటే ఆ బిడ్డ బిడ్డ నాకు ఆమె, వాళ్ళకు నేర్పిన.
ఉమ్.
మా అక్క
అయితే అప్పుడు మంచి మంచి ఆటలు ఆడిర్రు మీరు చిన్నప్పుడు.
ఏ వచ్చాడు ఆటలు ఎండ పోసినట్టు మంది. మేము నడానికి ఇట్లున్నాం. మేము మా ఇల్లు నడుము ఉన్నది, మా ఇంటి ముందర బావి ఉన్నది. ఈడికే మొత్తం కంచాలు వచ్చేది. నీదేం కూర నీదేం సాంబ మైసూరు వడ్ల బువ్వ ఆరబెట్టుకొని మంచిగా గింత గింత పెట్టి గిట్ల అదిమేది.
ఆయనతో ఎవలవ్వ వాళ్ళకి ఆయనతో తెచ్చుకొని గంగవాయల కూర పుల్లగా అప్పుడు. ఇప్పుడు ఏడ ఉన్నదవ్వ పుల్లగా? మంచిగా వేసుకొని అందరం తిందుము. తిని ఏటోళ్ళు అటే ఏటోళ్ళు అటే కథం. మళ్ళీ ఆడి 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 మళ్ళీ వచ్చి పండుకునేది ఇక. పండుకొని మళ్ళీ లేస్తే తెల్లడల్లా పందిరి ఉరికేది మళ్ళీ తాడు అందుకుని కట్టెలకు.
ఉమ్.
కంది కట్టెలు పెంట మీద చెక్క పొట్టు ఏరుకొచ్చేది, నిర్ల కట్టెలు ఏరుకొచ్చేది పొయ్యిలకు. మరి మాకు ఉన్నది పెద్ద పెద్ద కట్టెలు ఎక్కడి నేను ఎరకరంగానే కథ మాకు ఎసరు పెట్టేది, బువ్వారు పెట్టేది. పజ్జొన్నలు పొద్దుకి నాన ఎగిలి వరంగా నానబోసి ఆయనతో తెల్లారి లేచి ఊడ్చి చల్లి ఆ జొన్నలు తొక్కి ఎండపోసేది. ఎండపోసి పొద్దుకి ఇసిరేది. ఇసిరి తెల్లారి పోసేది. తెల్లగా ఉండేది కనుక పజ్జొన్నలు, పచ్చ జొన్నలు నానబెట్టి తొక్కాలి. తొక్కితే తెల్లగా అయితే జొన్నలు మళ్ళా. అట్లా కూడా కట్టపడ్డాం బిడ్డ, బాగా బాగా కట్టపడ్డాం. ఇప్పుడు ఏందవ్వ వాళ్ళు కంట్రోల్ బియ్యం కట్టమని పట్టరు, వరి బియ్యం సన్నగా దీన్ని అయితే ఆవులో పెట్టుకుంటాం.